హలో అండి అందరికీ, welcome to my channel middle class ముచ్చట్లు. ఈరోజు నేను వచ్చేసి సేమ్యా ఉప్మా చేస్తున్నాను అండి. ఎలా చేయాలో ఏంటి అని ప్రిపరేషన్ అన్ని చూసేద్దాం రండి. ముందుగా ఒక కప్పు సేమ్యా తీసుకొని ఒక ప్యాన్లో ఫ్రై అయితే చేసుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు సేమ్యాని ఫ్రై అయితే చేయాలండి. త్వరగా వేయించుకోవాలి. చూడండి, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. చాలా సింపుల్ అండి. మనం రెగ్యులర్గా పలావు కానీ ఎలా చేసుకుంటాం అలానే సింపుల్గా చేసేసుకోవచ్చు సేమ్యా పలావ్ అనేది. ఎప్పుడు పాయసం ఉప్మానే కాకుండా ఇలా అప్పుడప్పుడు సేమ్యా పలావ్ కూడా చేసుకుంటే టేస్టీగా ఉంటుంది, కొత్తగా కూడా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి మీరు కూడా. ఇలా సేమ్యా మొత్తం ఇలా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం 4 పచ్చిమిర్చి, ఒక మీడియం సైజు ఆలుగడ్డ, 4 బీన్స్, ఒక మీడియం సైజు ఉల్లిపాయ. ఇవి నేను ఒక కప్పు సేమ్యా క్వాంటిటీకి మాత్రమే సరిపడా తీసుకున్నానండి. మనం క్వాంటిటీ పెరిగితే ఇవి కూడా మనం ఎక్కువ తీసుకోవచ్చు. ముందుగా ఆలూనైతే పీలర్తో తొక్క అయితే తీసేసుకుంటున్నానండి. చూడండి, తీసేసుకున్న తర్వాత ఇలా అన్నీ వాష్ చేసేసుకొని ముందుగా పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకుంటున్నాను పక్కన. తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న సేమ్యాని అయితే పక్క తీసి పెట్టుకొని స్టవ్ మీద ఒక వెడల్పాటి పాత్ర అయితే పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకున్నానండి ఫ్రై కోసం. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, మసాలా దినుసులు అంటే మనకు చెక్క లవంగాలు ఇవి అన్నమాట. ఇవి ఆయిల్లో వేసేస్తున్నాను అండి. జీలకర్ర వేగిన తర్వాత 2 బిర్యానీ ఆకులు, ఇలా మసాలా దినుసులు అయితే ఆయిల్లో వేసి ఫ్రై అయితే చేస్తున్నానండి డీప్ ఫ్రై కోసం. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నామంటే పచ్చిమిర్చి, ఆనియన్స్ని అయితే ఫ్రైలో వేసేస్తున్నామండి. అలా వేసేసుకొని కాసేపు మగ్గనివ్వాలండి. పచ్చిమిర్చిని ఆనియన్స్ని కాసేపు మగ్గనివ్వాలి. ఇలా కలిపేసుకొని కాసేపు పక్కనైతే పెట్టేసుకోవాలండి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను యాడ్ చేస్తున్నాను చూడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి ఇంకొంచెం సేపు అయితే మగ్గనివ్వాలండి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నామండి బంగాళదుంప, బీన్స్ని అయితే వేసేస్తున్నామండి. మీ దగ్గర క్యారెట్ ఉంటే క్యారెట్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు అయితే వేసేస్తున్నాను నేను ఇక్కడ. ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసేస్తున్నాను. ఒక కప్పు సేమియాకి ఒక స్పూన్ సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి నాకైతే. మీకు సరిపోతుంది అనుకుంటే ఇంకొంచెం అయినా వేసుకోండి. అన్నీ వేసి ఇలా మిక్స్ చేసి కాసేపు మగ్గనివ్వాలండి. మూత పెట్టేసి మగ్గనిస్తున్నాను. తర్వాత మళ్ళీ ఒకసారి చూస్తున్నానండి నేను వేగాయో లేవా అని చెప్పేసి.
ఒక కప్పు సేమియాకి నేను ఇక్కడ ఒక గ్లాసున్నర అయితే సరిపోతుందండి నాకు సేమియాకి. పొడి పొడిగా వస్తుంది. ఒక గ్లాసున్నర సేమ్యా, ఒక కప్పు సేమియాకి ఒక గ్లాసున్నర వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. లేదు సరిపోలేదు, మేము పొడి పొడిగా కాదు కొంచెం ఉప్మా మాదిరి తినాలనుకుంటే కొంచెం వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. వాటర్ పొంగక ముందే నేను ఒక స్పూన్ ధనియాల పొడి అయితే వేసేస్తున్నానండి. తర్వాత మూత పెట్టేసుకున్న తర్వాత నీళ్ళు ఇలా పొంగేటప్పుడు చూసుకుంటూ ఉండాలి పొంగేటప్పుడు. తర్వాత ముందుగా మనం దోరగా వేయించి పెట్టుకున్నట్టు సేమియాని మరుగుతున్న నీళ్ళలో అయితే వేసి ఇలా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకొని ఒక 3-4 నిమిషాలు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. మూత పెట్టేసుకున్న తర్వాత మనకు వేడి వేడి సేమ్యా పులావ్ అయితే రెడీ.